గారు ఇద్దరు కలిసి తాండూరుకి దాదాపు ముప్పై ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేసిన సంగతి తెలుసు. మరి ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మూడు వందల యాభై రూపాయలు తీసుకురాలేకపోయాక తాండూరుకి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి మన మొన్ననే నాకు ఒక ఫ్రెండ్ అడిగి నువ్వు ఏం నడుస్తుంది తాండూరులో అంటే, తాండూరులో land, sand, my mining, wining మరి ఈరోజు బాధపడుతున్న సంగతి మీ అందరూ కూడా తెలుసు. ఈరోజు మైనార్టీలు, దళితులు, గిరిజనులు, బీసీలు, అన్ని వర్గాల ప్రజలు ఈరోజు కేసీఆర్ తెలుసుకుంటున్నాయి. తాండూరు ప్రజలేమో రోహిత్ రెడ్డి గారికి మిస్ చేసుకున్నామని బాధపడుతున్నారని తెలియజేసుకుంటూ, మరి మిగతా విషయాలన్నీ కూడా పెద్దలన్నీ కూడా మాట్లాడతారు. రాష్ట్ర స్థాయి, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏ విధంగా ఈ అరా అరాచక పాలన నడుస్తుందనేది పెద్దలు చెప్తారు. ఇప్పుడు మన అందరికి నమస్కారం.
నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, సారు సేవల్ని గుర్తించిన రేవంత్ రెడ్డి గారు సారుకు టిఎస్పిఎస్సి చైర్మన్ పదవి ఇస్తారండి సార్ మన దగ్గరికి అని అడిగాడు. ఈ విషయం సార్ చెప్పడం కాదు, రేవంత్ రెడ్డి పబ్లిక్ లో చెప్పుకున్నాడు. ప్రవీణ్ సార్కు నేను టిఎస్పిఎస్సి చైర్మన్ ఇస్తానంటే సారే తిరస్కరించిండు. అంటే సార్ముఖంగా కేసీఆర్ గారి ఈ విజయాలు రేవంత్ రెడ్డి చెప్పకనే పబ్లిక్ కి చెప్తున్నాడు. ఆయన దగ్గర ఉన్న మంచి అధికారిస్తున్నాడు. మళ్ళీ ఈ రోజు ఉల్టా ఆయనకు ఉన్నటువంటి సడన్ గా నేను రాజు.
ఫౌండేషన్ నిర్మించిన అందరినీ కూడా అభినందిస్తున్నా. మరి రెండవ విషయం, అత్యవసరమైన విషయం, వికారాబాద్ నుంచి తాండూరు రోడ్డు ఏదైతే ఉందో అది చాలా హృదయ విదారకంగా ఉన్నది. ఆ రోడ్డును అర్జెంటుగా రిపేర్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇది ఇంటర్ స్టేట్ రోడ్డు. మరి తాండూరు అనేది ఒక పరిశ్రమలకు అలవలమైన ప్రాంతం, బెంటనైట్, అదేవిధంగా కందులు, మరి జియో ట్యాగింగ్ కందులకు, తాండూరు కందులకు జియో ట్యాగ్ కూడా వచ్చింది. అలాంటి గొప్ప ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన ప్రాంతం తాండూరు. మరి వికారాబాద్ నుండి తాండూరు రోడ్డు అస్తవ్యస్తంగా ఉన్నది, గుంతలతో నిండి ఉన్నది. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, అయ్యా ఒక్కసారి మరి ఇటువైపు రండి, వచ్చి తాండూరు వికారాబాద్ రోడ్డు చూడండి, దీని పరిస్థితి అస్సలే బాగోలేదు, దీన్ని అర్జెంట్గా రిపేర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. అది అంటా ఉన్నారు. మొన్ననే వాళ్ళకు నూట యాభై తొమ్మిది పోస్టులు సాక్ష్యం కూడా చేశాడు. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ముందు మీ బంధువులు, మీ పార్టీ నాయకులు అక్ర అక్రమంగా ఆక్రమించిన వాటిని ముందు కూల్చండి. వాళ్ళకేమో ఒక్క రోజు కూడా వాళ్ళ దగ్గరికి పోకుండా అప్పనంగా వాళ్ళకు కోర్టుకు పోయే సమయం ఇచ్చి వాళ్ళు కోర్టు నుంచి ఆర్డర్లు తెచ్చుకునే విధంగా వాళ్ళకేమో వెసులుబాటు కల్పిస్తా ఉన్నారు. పేద ప్రజలు బంజారా సోదరులు, మిగతా బహుజన బిడ్డలు పొట్టకూటి కోసం పట్టణాలకు వచ్చి వాళ్ళందరూ కూడా ఇరవై గజాలు ముప్పై గజాలు ఉన్న భూములు మీ అధికారుల పర్మిషన్తోనే వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకున్నారు. వాళ్లకు నోటీసు కూడా ఇవ్వకుండా శుక్రవారం నాడు రాత్రి ఎనిమిది గంటల నుంచి సోమవారం నాడు ఉదయం ఆరు గంటల వరకు మొత్తం నేలమట్టం చేస్తున్నారు. దాంట్లో పిల్లల టెక్స్ట్ బుక్స్ పోతా ఉన్నాయి, పిల్లల బట్టలు పోతున్నాయి, వాళ్ళంతా కొంత సంపాదించిన ఆస్తులన్నీ కూడా పోతా ఉన్నాయి. వీళ్ళందరి పాపం నీకు చుట్టుకుంటది రేవంత్ రెడ్డి, ఒక్కసారి ఆలోచించు. మూసీ రివర్ ఫ్రంట్ పేరు మీద మూసీ పరివాహక ప్రాంతంలో ఉండే యాభై రెండు శాతం ఇళ్లను మీరు హైదరాబాద్ లో కూల్చాలని కుట్ర చేస్తా ఉన్నారు. మళ్ళీ చెప్తున్నాను, భారత రాష్ట్ర సమితి ఈ పేద ప్రజల పక్షాన నిలబడుతుంది, మీ ధనవంతుల పక్షాన నిలబడదు. మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చాలా క్లియర్ గా చెప్పిండ్రు, ఎవరెవరైతే ఈ హైడ్రా బాధితులు ఉన్నారో ధనవంతులకు ప్రభుత్వమే కోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకునే విధంగా వెసులుబాటు కల్పిస్తా ఉన్నది. కానీ పేదలకు కోర్టుకు పోవడానికి డబ్బులు కూడా లేవు. అలాంటి పేదలందరూ ఈ హైడ్రా బాధితులందరికీ బాసటగా భారత రాష్ట్ర సమితి నిలవబోతున్నది. ఢిల్లీలో ఉన్నదా, లేకపోతే నల్గొండలో ఉన్నదా, లేకపోతే ఎక్కడ ఉన్నదా, లేకపోతే ముఖ్యమంత్రి ఇంట్లో ఉన్నదా, లేకపోతే ఎక్కడ ఉన్నది ప్రభుత్వం? మరి ప్రభుత్వం ఎవరు? ముఖ్యమంత్రి ఎక్కడ పోయిండు? ఎందుకు దీని మీద స్టేట్మెంట్ ఇస్తలేడు? ఎక్కడ పోయిండు వ్యవసాయ శాఖ మంత్రి? దీని మీద ఎవరు కూడా మాట్లాడతలేరు. రైతులు చాలా దారుణమైన మరి పరిస్థితి అనుభవిస్తున్నారు. దీని మీద కూడా స్పష్టత ఇవ్వాల్సిందిగా నేను తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా మరి అంగరంగ వైభవంగా కర్ణాటక ముఖ్యమంత్రి, ఈరోజు కేసులు ఎదుర్కొంటున్న కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని కామారెడ్డికి తీసుకొచ్చి నవంబర్ ఇరవై మూడులో కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి బీసీ సోదరుల కోసం నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో వాళ్లకు రిజర్వేషన్ ఇస్తానది రేవంత్ రెడ్డి సిద్ధరామయ్య నోటి ద్వారా చెప్పించింది. ఇరవై నాలుగు వేల మంది కొత్త నాయకులను స్థానిక సంస్థలకు ఇస్తానన్నాడు రాహుల్ గాంధీ. మరి ఎందుకు ఇంతవరకు చేయడం లేదు? పది నెలలైంది కదా మీరు వచ్చి, ఇందులో మీకు ఒక పైసా ఖర్చు కూడా కాదు కదా. మీరు వచ్చి జీవోలు ఇవ్వడమే కదా. బీసీ కమిషన్ కు మీరు ఆర్డర్ ఇస్తే బీసీ కమిషన్ జనగణన చేస్తుంది. ఆనాడు కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో ఒకటే రోజు తెలంగాణ ఏ గురుకుల పాఠశాలల్లో అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మూడు లేక నాలుగు మెడికల్ సీట్లు వచ్చేవో, తెలంగాణ వచ్చిన తర్వాత అదే గురుకుల పాఠశాలలో మూడు వందల మెడికల్ సీట్లు ఒక్కొక్క పాఠశాలకు తీసుకొని వస్తే ఈ రోజు ఆ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. మరి ఎవరి దగ్గరికి పోతున్నాయి డబ్బులు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గరికి పోతున్నాయా? రేవంత్ రెడ్డి దగ్గరికి పోతున్నాయా? తిరుపతి రెడ్డి దగ్గరికి పోతున్నాయా? కొండారెడ్డి దగ్గరికి పోతున్నాయా? లేకపోతే ఇంకెవరి దగ్గరికి, మళ్ళీ భట్టి విక్రమార్క దగ్గరికి పోతున్నాయా? ఎవరి దగ్గరికి పోతున్నాయి? జూపల్లి కృష్ణారావు దగ్గరికి పోతున్నాయా? వీటి మీద సమాధానాలు ప్రభుత్వం చెప్పాలి.
పిల్లలకు రావాల్సిన డబ్బులు ఎవరి దగ్గరికి పోతున్నాయి? వచ్చేది శీతాకాలం. ఇప్పుడు మనం లానినాలో ఉన్నాం. ప్రకృతి విపత్తులు జరుగుతూ ఉన్నాయి. మొన్న వచ్చిన వర్షాలే అద్భుతమైన ఉదాహరణ. మా ఆగస్టు ముప్పై ఒకటి నుండి ఒకటో తారీఖు నాడు విలయ తాండవం చేసింది ప్రకృతి. దాని విషయం ఇరవై తొమ్మిది ఆగస్టు నాడు తెలిసినా ఒకరు కూడా ముందు జాగ్రత్త చర్య తీసుకోలేదు. ఇప్పుడు వాతావరణ శాఖ చెప్తా ఉన్నది, రాబోయే శీతాకాలం అత్యంత తీవ్రంగా ఉండబోతున్నది అని చెప్పి. మరి గురుకుల పాఠశాలల్లో, హాస్టళ్లలో, S C, S T, B C, minority, general సంక్షేమ పాఠశాలల్లో, కేజీబీవీలో, అనాథ శరణాలయాల్లో ఇప్పటికి కూడా చలి దుప్పట్లు రాలేదు, రగ్గులు రాలేదు. కేసీఆర్ గారి టైంలో జూన్లోనే వచ్చేటవారు. ఇప్పుడు మనం అక్టోబర్లో ఉన్నాము, అక్టోబర్ రాబోతున్నది, నవంబర్ నుంచి చలికాలం స్టార్ట్ కాబోతున్నది. మరి ఇప్పటి వరకు కూడా వాటికి వాళ్ళకు దుప్పట్లు రాలేదు విద్యార్థులకు. ఎట్లా బతుకుతారు విద్యార్థులు? ఎవరైనా ఆలోచించారా దీని గురించి? ఎక్కడో గుర్తు తెలియని శవం దొరికితే అది అసలు మర్డర్ అయిందో సూసైడ్ అయిందో కూడా కనుక్కోకుండా అనుమానం మీద యువకులందరినీ కూడా తీసుకొచ్చి ఘోరంగా థర్డ్ డిగ్రీ పెట్టింది. షాద్ నగర్లో సునీత అనే అమ్మాయి వాళ్ళ ఇంటి ముందర దొంగతనం జరిగితే ఆమెను తీసుకొచ్చి మగ పోలీస్ అధికారులు ఒక మహిళను ఐదు రోజుల పాటు చిత్రహింసలు చేశారు. ఎవరికి చెప్పుకోవాలి ప్రజలు? తాండూరులో కూడా అదే దౌర్జన్యం జరుగుతా ఉన్నదనే సమాచారం వస్తున్నది. నేను పోలీసులందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మిత్రులారా, దయచేసి మీరు చట్టబద్ధ చట్టబద్ధంగానే మీరు పాలించండి, చట్టబద్ధంగానే మీరు ఉద్యోగం చేయండి. ఈ అధికార పార్టీ ఒత్తిడికి గురై మీరు తప్పులు చేస్తే రేపొద్దున మీకే ఇబ్బందులు అవుతాయి. మన పాడి కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి జరిగింది. అరికెపూడి గాంధీకేమో ఎస్కాట్ ఇచ్చి మరి కౌశిక్ రెడ్డి ఇంటికి తీసుకొచ్చి దాడి చేయించిండ్రు. ఆయన ఇంటి గేట్లు కూలగొడతా ఉంటే పోలీసులు ప్రేక్ష పాత్ర వహించింది తప్ప ఆపలేదు. ఇలా తాండూరులో కూడా పోలీసుల అడ్డ పెట్టుకొని దౌర్జన్యాలు చేస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. నేను జిల్లా ఎస్పీ గారిని కోరుతున్నా, మీ కింది అధికారులకు దయచేసి చెప్పండి, ఇలాంటి దౌర్జన్యాలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊతం ఇవ్వకూడదు. ఏ చట్టం కూడా దౌర్జన్య పరుల అండగా నిలబడదని చెప్పదు. అందుకొరకు మరి మనోహర్ రెడ్డి గారు మీ దౌర్జన్యాలు ఆపండి. మరి ఇది ప్రజాస్వామ్యం. రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ దౌర్జన్యకరమైన విధానాలను అడ్డుకుంటామని చెప్పేసి కూడా వాపసు తీసుకురావాలని చెప్తూ మరొకసారి మరి తెలంగాణలో ప్రజలందరికీ కూడా భారత రాష్ట్ర సమితి తరఫున ఒక్కటే పిలిపిస్తున్న చిట్యాల ఐలమ్మ గారి స్ఫూర్తితో, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్ఫూర్తితో ఆనాడు ఆంధ్ర పాలకులకు వ్యతిరేకంగా, ఆంధ్ర భూస్వామ్య పాలకులకు వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ తెచ్చుకొని అంతో అంతో గొప్పగా ఎంతో గొప్పగా తయారు చేసుకున్న తెలంగాణ ఇవాళ మళ్ళీ ఆనాటి దేశ్ముఖ్ల పాలన తరిపించే విధంగా, ఆనాడు దొరల పాలన తలపించే విధంగా, ఆనాడు భూస్వాముల పాలన తలపించే విధంగా ఈరోజు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు పాలిస్తున్నారు. ఈ పాలన అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ పాలన అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాడాల్సిన అవసరం ఉన్నది. మరి బీఆర్ఎస్ తప్పకుండా పేద ప్రజల పక్షాన్ని, తెలంగాణ పక్షాన్ని నిలవబోతున్నది.